ప్రజా సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించి నాణ్యతతో వేగంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు joint collector C Vishnucharan, DRO Ramu Naik, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదులపై ప్రత్యేక దృష్టి సారించి నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా అధికారులను ఆదేశించారు. మండల, డివిజన్, మున్సిపల్ స్థాయిలో జరిగిన పీజీఆర్ఎస్ మినిట్స్ సీఎంఓ పీజీఆర్ఎస్ గ్రూప్లో నోడల్ అధికారికి పోస్ట్ చేయాలన్నారు. రీసర్వే, గ్రామ సభలు, రెవెన్యూ సదస్సుల ద్వారా స్వీకరించిన దరఖాస్తులను వెబ్ పోర్టల్లో అప్లోడ్ చేసి నిర్ణీత వ్యవధిలో పరిష్కరించడంతో పాటు ఆడిట్ చేయాలన్నారు. పరిష్కరించదగ్గ ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలన్నారు. పరిష్కరించలేని సమస్యలకు సరైన కారణాలు వివరిస్తూ ఎండార్స్ చేయడంతో పాటు ఏ విధంగా పరిష్కరించగలమో అన్వేషించాలన్నారు. పత్రికల్లో వచ్చే ప్రతికూల వార్తలపై వెంటనే స్పందించి వాస్తవాలు నిర్ధారణ చేసుకుని సరి చేసుకోవడంతో పాటు రిజైనర్ ఇవ్వాలని కలెక్టర్ ఆదేశించారు. అన్ని శాఖలు సమిష్టిగా పనిచేసి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలన్నారు.
ఈ సోమవారం వచ్చినట్టు మాత్రమే చేస్తాం. అంటే మాది విడిగా చూపిస్తుంది సార్, ఒక రీసర్వేలు ప్లస్.
ఎంఆర్ పంపిస్తాం. ఆయన వచ్చి మీ దగ్గర పెట్టుకుంటాం. ఇప్పుడు కొత్త జీవో వచ్చింది, ఇంటి స్థలం ఇస్తారు, 3 సెంట్లు ఇమ్మని ఇస్తారు. పంపిస్తాం ఆనంద్ తహసీల్దార్కి. 2-3 రోజుల తర్వాత చూసింది. ఆనంద్ ఇక్కడ కాదు, ఇచ్చేది నీకు ఇంటి బట్టి. ఎంఆర్ ఆఫీస్లో వాడితే ఈరోజు అక్కడ వచ్చింది. ఒకటి రాసి తీస్తే అయిపోయాయి. ఇక్కడ ఇస్తే మళ్ళీ ఆగిపోయింది. ఇక్కడ ఎవరు ఎవరు నీకు ఇంటి స్థలం ఎంఆర్ఓనే ఇచ్చేది. అట్లా ఏం చేసి ఇస్తావు?
చెప్పండి.
ఇదంతా ఒకటేనా బ్యాచ్? ఇవతల.
Nandyal మరియు కర్నూలు పట్టణ మరియు పరిసర ప్రాంత వాసులకు గొప్ప శుభవార్త. ఇక మీదట హాస్పిటల్ కి వెళ్లవలసిన అవసరం లేకుండా మీ ఇంటి వద్దకే వచ్చి మా నిపుణులు వైద్యం అందిస్తారు. మా services: doctors visit at home, nursing care at home, medical technician services, blood sample collection at home, care takers 24/7 male and female, oxygen supply on rent, BiPAP and CPAP machines on rent, patient beds, wheel chairs, air beds on rent. వీటితో పాటు dressing, injections, Foley's, Ryle's tube, tracheostomy care, colostomy care ఇలా అన్ని రకముల మెడికల్ సర్వీసెస్ మా వైద్య బృందంచే మీ ఇంటి వద్దనే సర్వీసెస్ అందించబడును. ఈ యొక్క సర్వీసెస్ నంద్యాల మరియు కర్నూలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు సంప్రదించండి Ashika health home care services.